కొడుకులుగా ఉడతలేరు, బిడ్డలు ఉడతలేరు. గా ధరంపూరి నరసింహస్వామికో, గా యములడ రాజన్నకో, గా కొండగట్టు అంజన్న దగ్గరికి తోలుకపోయి ఏమన్నా ఒక్కనాడన్నా గా కొమరేలికి తోలుకపోయి కొమరేలి మల్లన్న కాడ అల్లుబండ పట్టించిన, అల్లుబండ పట్టించిన ఓ దాకల్లా కూడా దింపినావా?
ఆగురా ఆగురా ఆగురా.
వీళ్ళు ముసల్లంజం ఉండలేమో, వీళ్ళు వయసులో లెక్క కొడుకుల బిడ్డలు అనుకుంటా వీళ్ళు పోతే నా పిల్లలు నేను వయసు మీద ఉండి మీ ముసలు లెక్క వీళ్ళ పుట్టిన పోరగాళ్ళ ముడ్లు కడుగుమన్నావా?
ఓ అయ్యా, ఇజ్జత్కి ఇంట్లోకి వెళ్తలేను, బయటకు వెళ్తలేను.
కాదు కానీ
చూడు ఏమంటారు ఎరికైనా లోకం అంతా, అత్తకు పుట్టిర్రు కొడుకు కోడలికేం లేదు, అత్తకు పుట్టిర్రు కోడలికేం లేదు అంటే నా పిల్లం ఇచ్చేతికి ఇచ్చేతికి తప్ప నువ్వు నువ్వు ముందరికి
ఇజ్జత్ ఇజ్జత్ చేస్తున్నా నేను. లేకపోతే ఏం చేయమంటే ఉడకపోతే నైట్ వేసుకొని ఇంట్లోనే ఉంటున్నా.
చూడు. పైసలు ఇవ్వమంటానా?
కొడుక పోతారా ఇక.
పైసలు అటు ఇయ్యన్న దీనికి మీరు గిట్ల ఇచ్చారు, అది మీ దగ్గరికి వస్తుంది ఒక్క రూపాయి బిల్ల గిట్ల ఇచ్చారు.
ఓ అయ్యా,
అది సౌండ్ కాదు, మంచిది కాదు, అది మంచి కొంపలు ఆర్చేది. వీడికి నా కొంప ఉంచింది.
ఇనుప పెట్టెలో ఉన్నాయి కట్టలు ఇవ్వమంటావా?
ఇది
కట్టలు కట్టలు రూపాయలు ఇవ్వమంటావా?
కూడా నువ్వు సంపాదించినా,
నేను బిడిలు చేయలేదా?
నువ్వు బీడీలు చేసిన పైసలు ఉన్నాయని యారా.
నా తంబాకు లేని
మరి ఇక చూడు, ఇది బీడీలు చేస్తుందట రోజు హజారు చేసి బజార్ వస్తుంది తంబాకే రోజు తుట్టే
తంబాకు బుక్కేదానికి, తంబాకు బుక్కేదానికే కావాలి దానికి.
తుట్టే దానికి మళ్ళా ఇంతింత బుక్తుంది రోజు ఇంతింత.
నా అంబర్కు నా అక్కే పోతున్నాయి అవి.
ఇగో
పొద్దున డబ్బులు రొట్టె కావాలి.
ఇగో ఎవటు ఎంతైనా నీ కొడుకుని చిన్న కొడుకును నేను దానం చేస్తాను, మీరు మాత్రం దానం చేయకుర్రులా. ఒక్క రూపాయి బిల్ల దీనికి ఇయ్యకుర్రు, ఇది మంచిది కాదు, సావంటది కాదు, ఇది మంది కొంపలు ఆర్చేది. ఇగో
సావి చెప్పమంటే చెప్తారు, మక్క చెప్తారు.
నాడు అదే ఇగో
కొడకా ఇల్లెల్ల కొడుతున్నావు నానా, ఏ వాడకంట ఓదురా. కొడకా చిన్ననాటి గోల పెరుగు మీది మీగడోలే ప్రేమతోటి సాదుకున్న కొడక కొడుకులు కొడుకులు ఎందుకంటే అవ్వలాల కొడుకులు ఏమో పెడతారన్నట్టు కాదు, సచ్చిన నాడు తలగొర్రాయి పెట్టుటానికి కొడుకులు అంటారు కొడక. ఎల్ల నీ తండ్రి సత్త తలగొర్రాయి పెట్టని తనయులైతున్నారా అవలాల. ఏనాడు రాజు కింకరుడైతాడు, కింకరుడు రాజైతాడు, ఓడలు బండ్లైతే బండ్లు ఓడలైతే లక్షాధికారి భిక్షాధికారి అవుతాడవ్వా. ఈ ఎల్ల నా కొడుకులు కాదన్నారు, 10 రూపాయలు నా దగ్గర లేవవ్వలాలా, నా భర్తను పొందదానం చేసుకునే శక్తి నా దగ్గర లేదు, 5వ 10వ దానం చేసినట్టుకుంటే మరి కుమ్మరింటి కుండ చాలింటి బట్టతోటి మారిగింటి డప్పుతోటి నా భర్తను ఏదన్నా ఒర్రెల గడ్డల్లో బొందల గడ్డల నా భర్తను బొంద పెట్టుకొనస్తానాన్ని.
చందలేసుకోరి.
చూడండి ఎవరి జీవితం ఎవరి లిఖిత ప్రాప్తం ఎట్లయి ఉంటుందో ఎవరికి తెలియదే అమ్మలాల. చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా,
లాలా
లోకబంధువులారా చూడండి జనులారా,
అయ్యా దయవున్న తల్లులారా దానంబు ఎయ్యరాదా.
లాలా నువ్వు
దయ ఉన్న తల్లులారా,
దానం పోయరాదా దేవున్న తలులారా.
ఇయ్యల్ల ఒక్క రూపాయి దానం చేసినట్టుకుంటే రేపు రేపటికల్లా కొడుకుల బిడ్డలకు పుణ్యం కలుగుతుందమ్మా. కానోళ్లకు కానపైతుంది, కానబోళ్లకు కళ్యాణం అవుతుంది. అయినోళ్ళ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, రోగాలు పోతాయి, నొప్పులు పోతాయి. అవలార ఎవరి జీవితం ఎట్లున్నదో తెలియదు. ఒక్క రూపాయి దానం చేస్తే వేల దానం అయిపోతుందమ్మా. తల్లి వాడవాడా తిరగబట్టనా, వారి మేడ తిరగబట్టనా.
తిరగబట్టెనా వాడవాడ తిరగబట్టెనా.
వాళ్ళ మేడ తిరగవచ్చన, వాళ్ళ మేడ తిరగవచ్చన.
అయ్యో దయున్న తలులారా దానం పోయరాదా దయున్న తలులారా.
దానం పోయరాదా దేవున్న తలులారా.
ఓ అవలార మీ ఇళ్ళ వల్ల వస్తున్న అవ్వా, మీకు నలుగురు కొడుకులుంటే నలుగురు కొడుకుల్లో ఓ కొడుకు ఎడ్డోడు పుడితే మీ ఎడ్డి కొడుకును వారేసుకుంటావా? మీ ఇంటిలో ఉన్న మీ ఎడ్డి కొడుకును అనుకోరే అవ్వలారా. అయ్యో రామ నువ్వే రామ, అయోధ్యపతి రామ, ఆ రామ నువ్వే రామ.
అయోధ్యపతి రామ రామ రామ.
ఓ మీరు చేసే దానం మీ కొడుకులకు పుణ్యం ఉంటుందవ్వా, మీ బిడ్డలకు పుణ్యం ఉంటుందవ్వో. అయ్యో దయున్న తలోలారా దానము ఎయ్యరాదా దయున్న తలోలారా.
దానం పోయరాదా దేవున్న తలులారా.
అయ్యో దయున్న తలులారా దానము ఎయ్యరాదా దయున్న తలులారా.
దానం పోయరాదా దేవున్న తలులారా.
అయ్యో వెంకటేశ సంకటేశ ఎక్కడున్నావు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ.
ఏడుగున్న శ్రీనివాస వెంకటేశ సంకటేశ.
గానాడు కల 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 కన్నీరు పెట్టుకుంటా వాడకట్ల బొన్న తిరుగుతున్నది. గా తల్లి శకుంతలదేవి.
రామ రామ అయోధ్యపతి రామ రామ రామ.
అయ్యో కాపిండి తలులారా కరణపిండి తలులారా కాపిండి తలులారా.
కరుణింటి తలోలారా కామింటి తలోలారా.
అవ్వలారా పైసలు లేని అసలే బాధపడకుండా పక్క పంటి ఉన్న దగ్గర షేపోయి తీసుకొని తెల్లారి బాధ అయ్యో రామ నువ్వే రామ, అయోధ్యపతి రామ, రామ నువ్వే రామ.
అయోధ్యపతి రామ రామ నువ్వే రామ.
అయ్యా వాడకట్ల పొన్న తల్లి, ఆ తల్లి తిరగబట్టిన వాడకట్ల పొన్న తల్లి.
తల్లి యోజన వరగల్ల తల్లి.
చూడండి నా తల్లారు, ఒకప్పుడు దానం వేసిన కన్న తల్లి, ధర్మం వేసిన కన్న తల్లి నాయన.
ఇద్దరు కొడుకులు ఏంగా అడుక్కునే గదిగా తల్లికి వస్తున్నారు ఆయన. అందుకే అంటారవ్వా, లేక ఉండి బతుకులోనికి అయినా వానికి ఉన్న సంబరం ఎవరికి ఉండదు. అటువంటి ఉండి లేక బతుకులోనికి వానికి ఉన్న ఇజ్జతి ఎవరికి ఉండదు రా నాయనా. అయ్యో కంటికేడు దారలైనా కన్నీరు పెట్టుకుంటా, కంటికేడు దారలు,
కంటికేడు దారాలైనా
కంటి నీరు పెట్టుకుంటా కంటికేడు దారలైనా
కంటికేడు దారులు ఆ కన్న తల్లి ఏనాడు కన్నీరు పెట్టుకుంటా ఏనాడు పోతున్నదో ఆ తల్లి వచ్చే తోలోన మరి ఎవరు కలిగి ఉన్నారు? తల్లి వచ్చే
తల్లి వచ్చే తోవలోనా
మరి ఎవరు ఉన్నారు తల్లి వచ్చే తోవలోన
గా తల్లి వచ్చే ఓగా గా తల్లి రాని వచ్చన గా రామ నువ్వే రామా.
రామ.
అయ్య వచ్చే పతి రామ రామ నువ్వే రామ.
ఆనాడుగా తల్లి శకుంతలాదేవి కలకల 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 కన్నీరు తీసుకుంటాగా కన్న బిడ్డను ఎత్తుకొని ఎనకకు మర్రి వస్తా ఉంటే గా సుంకరి మల్లయ్య కళ్ళ చూసిండు. ఓ తల్లి, ఎలడి రోజు లోపల నీ కొడుకులు కఠినము తెలిసిపోయిండ్రు, కసాయొల్లైపోయిండ్రుగా పాపకారి కొడుకులు. ఆగో రాజును అటువంటి బొంద దానం చేసుకోమంటే నిన్ను మారు మారు దెబ్బలు కొట్టి నిన్నెల్ల కొట్టిండ్రని ఏడుతున్నావా? గానాడు తల్లి నువ్వు భయపడబోకు, నీ బాధలో ఉన్న పుగులు పడబోకు, నీ బుధమందు ఉన్న తల్లి. ఆనాడు అటువంటి నీ బిడ్డ పుట్టిన శైవము లోపల అటువంటి నీ భర్త శంకుపోయిన వారాజు ఎంతో మందికి అటువంటి భూమి లేని వారికి భూమి దానం చేసిండు. ఆ రాజు దాన ధర్మాలు ఎత్తుంటే అందరికి పంచిపెట్టంగా పంచిపెట్టంగా అర్ధ బిగడు భూమి మిగిలితే నాకు దానం చేసిండు. నీ కొడుకులకు చెరొక్క 12 ఎకరాల భూమి దానం చేస్తే అటువంటి 7 రోజుల లోపల బొంద దానం చేసుకోమంటే నిన్ను కాదన్నారు, లేదన్నారు, కొట్టిర్రు, తిట్టిర్రు అని బాధపడుతున్నావు తల్లి. నీ భర్త ఇచ్చినగా అర్ధ బిగుడు అటువంటి జాగ లోపల నీ భర్తను నేను దానం చేసుకుంటానన్నాడు గా సుంకరి మల్లయ్య. ఆగో తల్లి భయపడబోకు అని చెప్పి కానాడు ఆ యొక్క శకుంతలాదేవిని ఎంబడబెట్టుకొని రాజు శవము దగ్గరికి వచ్చిండ్రు. ఆగో ఆ రాజు శవము దగ్గరికి వచ్చి తడిబిడి తడిబిడి తానాలు పోసి తడి వస్త్రాలు ఇచ్చి పొడి వస్త్రాలు గట్టిగా రాజుకు చూసినవన నా యొక్క ఆడగట్టి పాడగట్టి పాడెల్ల వండబెట్టుకొని ఆగో నలుగురు ఎత్తుకోంగా 10 మంది ఒత్తుకోంగా గానాడు చూసినవాగా పుట్టిన బిడ్డతోని గానాడు కాకన్న తల్లి శకుంతలాదేవి ఎడమ చేతాకి గోత్రం పట్టుకొని ఆగో గోవిందా గోవిందా అనుకుంటే శపాలు ఆడుతున్నారు. ఓయ్యలా విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, మారి మహిమతో నేతిరి మరలా మాయ
నదమ్ములంట మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
అరే ఎందుకు ఎత్తివి శామములుగా మాయ బొమ్మలైనా రెండు మట్టి బొమ్మలైనా మట్టిలో మనము కలిసి పోంగ మరి ఎవరు రారి అంట శివ శివ నీతో నీ అంట.
మనకు తోడు రారి అంట.
విశ్వేశ్వర బ్రహ్మ మొక్కలు అనాదమ్ములంట, అనాదమ్ములంట, వారి మీద చేసిన మాయ బొమ్మలంట, రెండో మడి బొమ్మలంట.
అరే చేతుల బెల్లం ఉన్నంత వరకే కాకి బలగమంట, మనది ఈగ బలగమంట.
బలగమంట ఈగ బలగమంట
చేతుల బెల్లం అయిపోయాక ఎవరు రారి అంట శివ శివ నీతో నీ అంట.
రారి అంట మనకు అంట.
విశ్వేశ్వర బ్రహ్మ మొక్కలు అనాదమ్ములంట, అనాదమ్ములంట, వారి మీద చేసిన మాయ బొమ్మలంట, రెండో మడి బొమ్మలంట.
ఇయ్యా కొడుకులున్నారని బిడ్డలున్నారని మురోజ మనస కొంత ఆశ ఎందవకే దేవునోడచ్చి తోలక పొంగ కొడుకులు రారంట నీ బిడ్డలు రారంట.
ఓకే రారంట మనకు బిడ్డలు రారంట.
విశ్వేశ్వర బ్రహ్మ మొక్కలు అనాదమ్ములంట, అనాదమ్ములంట, వారి మీద చేసిన మాయ బొమ్మలంట, రెండో మడి బొమ్మలంట.
అరే మేడలున్నాయని మిద్దెలున్నాయని ముర్రోజ మనస కొంత ఆశ ఎందవోకు మట్టిలో మనము కలిసి పొంగ మరి మేడలు రావంట నీ మిద్దెలు రావంట.
ఆశ ఎంత ఓకే రావంట మనకు బిడ్డలు రారంట.
విశ్వేశ్వర బ్రహ్మ మొక్కలు అనాదమ్ములంట, అనాదమ్ములంట, వారి మీద చేసిన మాయ బొమ్మలంట, రెండో మడి బొమ్మలంట.
దుల్లె దుల్లె ఓ కన్న బిడ్డను ఇయ్యరాదమ్మా దేవుడో ఇయ్యరాదమ్మా.
ఇయరాదమ్మా దేవుడు ఇయరాదమ్మా.
ఇస్తే అల్లునికి ఇచ్చిన అప్పు తిరిగి అడగరాదయ్యా, అది ధర్మము కాదయ్యా.
అడగరాదమ్మా కొడుకు
విశ్వేశ్వర బ్రహ్మ మొక్కలు అనాదమ్ములంట,
గోవింద.
గట్లెందుకో మరి?
అనాదమ్ములంట, వారి మీద చేసిన మాయ బొమ్మలంట, రెండో మడి బొమ్మలంట.
అందుకే ఇప్పటి కాని అప్పటి కాని కుక్క ముందట సజ్జి ముల్ల ఇప్పద్దాట, అల్లుని ముందట పైసల ముల్ల ఇప్పద్దాట. ఒకవేళ కుక్క ముందర సజ్జి ముల్ల ఇట్లా ఇప్పినట్టు ఉంటే కుక్క ముందర కూర్చొని మిట్టా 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 చూస్తుంటది. వీడు బగ్గ తింటాడు కానీ ఒక్క బుక్క నన్ను నాకు అన్నం పెడతలేదని మనం తినేటి అన్నం బుక్కలు లెక్క పెడుతుంది ఆటగా కుక్క. అల్లుడు ముందర పైసల ముల్ల ఇట్లా ఇప్పినవనుకో అల్లుడేమనుకుంటాడు, అయ్యయ్యో నా మామ దగ్గర పైసల ముల్లె బాగానే ఉన్నది, బాగానే సంపాదించి పెట్టిండు, నేను వెళ్ళంగా ఎట్టనన్నా చేసి మామ దగ్గరికి వెళ్ళి 2-3 లక్షలు దొబ్బి పేరుని కావాలని ఈ అల్లుడు ఏమంటే ఎగరం పొందుతాడు. ఓ మామ నా పాలోడు మీది దొయల బోరెత్త ఫుల్లు నీళ్ళు పడ్డాయి, నువ్వు నాకు 2 లక్షల రూపాయలు ఇస్తే నేను కింది దొయల బోరెత్తానంటాడు ఈ అల్లుడు.
ఏయ్
ఆగో అటువంటి పైసల ముల్లే చూసిన అల్లుడు అడిగే వారికల్లా ఇస్తేనే ఒక బాధ ఉన్నది, ఇయ్యకపోతే ఒక బాధ ఉన్నదని మెల్లగా ఇక ఇయ్యకపోతే అల్లుడు ఏమనుకుంటాడు అని 2 లక్షల రూపాయలు అల్లుని చేతిలో పెడితే అల్లుడు ఏం చేస్తాడు, ఈ పైసలు చూసిన అల్లుడు ఇక తిరుగుబోతులతో సోపలు పడతాడు. తిరుగుబోతులు అయితే తాగుబోతుని సోపది బట్టి తాగుబోతుడు అవుతాడు. 90తోని మొదలుపెట్టిన అల్లుడు 90 పోతుంది, కోటర్ వస్తుంది, కోటర్ పోతుంది, ఆపత్తుంది, ఆపు పోతుంది, ఫుల్ వస్తుంది. ఈ 2 లక్షల రూపాయలు ఇంత సోపతి గలతో కూడి తాగుతానికి ఓడ ఓడ కొడతాడు అల్లుడు. 6 నెలల ఏడాది పొద్దాయి, 2 నెలల పొద్దాయి అల్లుడా కొండలేని పైసలు ఇవ్వకపోతివి. గా అత్తమామల సాటుకు కొడుకు కోడళ్ళ సాటుకు నా దగ్గర దాచిపెట్టుకున్నారు. గా ముసలమ్మ పైసలని మెల్లగా అబద్ధం ఆడతాడు మామ. గా పైసలు ఇవ్వపోతే అల్లుడా అంటే అల్లుడేమంటాడు, ఓ మామ నీ గులుగుడు మీద మన్నువాడు నువ్వు ఎంత గులుక్కుంటే ఇచ్చినవో, నువ్వు ఇస్తే నేను బోరెత్తే ఒక్క సుక్క నీళ్ళు వల్ల అంత దుబ్బ కొట్లాడింది, రాళ్ళు రప్పలు వెళ్ళినాయి మామ. ఇక నీ అప్పు నీకు ఏరదాకా నీ బిడ్డ నీ ఇంటికాడ నేను నా ఇంటికాడ అంటాడు అల్లుడు. అరే నీరాజనాలిదిగో కమలాల గోపాల బాల నీరాజనాలిదిగో
గోపాల బాల నిరజనామిదిగో
అడగట్టి పడగట్టి పడలో నా వండబెట్టి
అడగట్టి బడగట్టి బడిలోన వండబెట్టి
అడగట్టి పడగట్టి పడలో నా వండబెట్టి
అడగట్టి బడగట్టి బడిలోన వండబెట్టి
నలుగురు ఎత్తుకోంగా 10 మంది మొత్తుకోంగా
నిరజనామిదిగో గోపాల బాల నిరజనామిదిగో
అరే కట్నాల గడ్డకైనా వాళ్ళు ఏదో వస్తా ఉన్నారా.
కట్టాల గడగైనా వాళ్ళు ఎలా వస్తామన్నారు.
ఆ నలుగురు ఎత్తుకోంగ 10 మంది మొత్తుకోంగ ఏడ్చుకుంటా ఆ తల్లిగా కన్న బిడ్డను అటువంటి నేను 3 గడియల బిడ్డను ఎత్తుకొని మరి సుంకరి మల్లయ్యకు వద్ద బిగడు భూమి దానం చేసిన ఆ భూమి కాడికొచ్చి ఆ భూమి లోపల అటువంటి సూచన ఆ యొక్క బొంద తోడుతున్నారు. ఆ బొంద తోడి బొంద దానం చేసుకున్నది గాభర్తనైనా. బొంద దానం చేసుకొని కానాడు చూసిన బొంద మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. ఓనాదా ఎంత మోసం జరిగిపోయినాదా, 7 రోజు లోపల బిడ్డ పొలము వరకు నీ అటువంటి ప్రాణాన్ని కొప్పుకుంటున్నాదా. ఆగో కొడుకులు నన్ను కాదన్నారు, కసాయి కొడుకు కొడుకులు అయిపోయినని కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఆగో అటువంటి నాయన గంగ లోపలికి వచ్చి గంగ స్నానం చేస్తున్నారు. అందుకే అంటారు ఇప్పుడు కానీ అప్పటి కానీ భగవంతుడు చనిపోయిన వారి ఇంటి మీద రోజు ఒక రౌతేసుకుంటా పోతాడట.
అవో గట్ల గుణపెంకలుంటాయా?
చనిపోయినప్పుడు ఉన్న దుఃఖం అటువంటి నేను బొంద దానం చేసుకొని గంగ లోపలికి వచ్చి ముక్కు పట్టుకొని గంగ లోపల 3 మునుకలు చేసినప్పుడు మొఖాలు అంటే దుఃఖము తక్కువైతాట. మరి స్నానం చేసినప్పుడు ఉన్న దుఃఖం 3 రోజుల పక్షికి ఎట్టినాడు ఉండదు. 3 రోజుల పక్షికి ఎట్టినాడు ఉన్న దుఃఖం అటువంటి నాయన 5 రోజుల చిన్న కర్మనాడు ఉండదు. 5 రోజుల చిన్న కర్మనాడు ఉన్న దుఃఖం 12 రోజుల పెద్ద కర్మనాడు ఉండదు. 12 రోజుల్లో ఉన్న దుఃఖం నెల మాసికానికి ఉండదు. నెల మాసికం నాడున్న దుఃఖం ఏడాది మాసికానికి ఉండదు. ఆగో ఏడాదికి అందరిని మలిపిస్తాడయ్యా పైనున్న భగవంతుడు.
గానాడు కొండ తానం వేసుకొని తానం వేసి గానాడు వచ్చిన చుట్టాలు బాంధవులందరినీ ఎంబడబెట్టుకొని భవనాలకు మిద్దెల్ల మేడలకు ఏరవచ్చిండ్రు. ఆగో గట్లగా అటువంటి నైనా యొక్క తండ్రి ఫోటో పెట్టినట్టుగా తన భర్త శంకువైన మహారాజు ఒక ఫోటో పెట్టి ఫోటోకు దండేసి బొట్టు పెట్టి ఆ ఫోటో ముందర ఆయన దీపం పెట్టి దీపానికి దండం పెట్టుకుంటే ఎక్కడోళ్ళు అక్కడ వచ్చిన వారు వెళ్ళిపోతున్నారు. ఇక ఇల్లు చీకటైతున్నది రా నాయన్నో. ఓ నాద ఓ నాద నా బండెడు కుంకుమల్లో బండల్ల కలిపిపోతివా. ఓ ప్రాణనాదా.
అమ్మవారు చూడు ఏనాడు కన్న బిడ్డను పట్టింది, కలకల కలకల కన్నీరు తీస్తుంది. ఎప్పటికైనా అప్పటికైనా అన్నరవ్వా సచ్చినాడు వచ్చిన మంది చెప్పకుండా తన ఇంటికి తాను వెళ్ళిపోతారట. ఎక్కడన్నా దూరం ప్రయాణం ఉంటే మధ్యలో ఆగినా పర్వాలేదు, సచ్చిన కాడ ఉండరాదని వెళ్ళిపోతారు. ఆ తల్లి ఇంట్లోకి వెళ్ళి ఏనాడు మందంతా వెళ్ళిపోవంగా కొడుకు రాలే, కోడళ్ళు రాలే, ఒక్కతే కన్న బిడ్డను బట్టి బిక్కు బిక్కున ఏడుస్తారు. మరి ఏనాడు కన్న తల్లికి కడుపు కన్నం లేదు, అండి పెట్టేటోళ్ళు లేరు, ఏనాడు తాగుమని నీళ్ళు ఇచ్చినోళ్ళు లేరు. కానీ కడుపు ఏనాడు కన్న తల్లి ఏనాడు ఏడ్చుకుంటూ ఉంటే కన్నా బిడ్డకు పాలు లేక బాగడీలుతున్నదే అమ్మా. ఈ తల్లికి అన్నం లేదు అవ్వలాల, అన్నం లేనిదిగా తల్లికి పాలెక్కడత్తాయి. నా బిడ్డ చిన్నారి బిడ్డ, నా బిడ్డ ఏడుస్తున్నదమ్మా. నా కొడుకులు మంచోళ్ళు గుణవంతులు కాకున్నా నా మేనవారి పిల్ల నా అన్నగారి బిడ్డ అని భ్రమతోటి కోడళ్లను కోరి కళ్యాణం చేసిన నా కొడుకులకు నా కొడుకులు దూరం కొట్టిన నా కోడళ్ళన్న దగ్గర తీయరా, నా బిడ్డకు కొన్ని పాలు పోసి సాధినా నాకు పర్వాలేదనుకున్నదే అవ్వా. కోడళ్ళ వేడిపోయి కోడళ్ళ చేతులు పెడతానన్నది అమ్మా. చిన్నారి బిడ్డను చేతుల పట్టుకొని కోడళ్ళ వేటికైనా తల్లి బయలుదేరనా,
కోడల్లా వేడిగైనా గాదల్లే బయలుదేరనా,
ఇయ్యా కోడళ్ళ వేడికైనా తల్లి బయలుదేరనా,
కోడల్లా వేడిగైనా గాదల్లే బయలుదేరనా.
ఇయ్యా రామ ఓ రామ అయోధ్యపతి రామ,
రామ ఓ రామ అయోధ్యపతి రామ,
ఇయ్యా శ్రీరామ జయ రామ శ్రీకృష్ణ వాసుదేవ.
రామ ఓ రామ అయోధ్యపతి రామ.
నా కోడల పెద్ద కోడల సూర్యవాది, చిన్న కోడల చంద్రవాది, కోడల మీరెక్కడున్నరే అమ్మా. నా కోడలారా ఏడేడు మేడల్ల మీరెక్కడున్నారో బిడ్డ.
తల్లి పిల్లలు నా కోడళ్ళు, మేనవారి పిల్లలు నా అన్నగారి బిడ్డలని కోరి కళ్యాణం చేసిన.
కుక్కకే ముండ కుక్కకు చేతిలో పెట్టది,
కోడలా
ఎందుకంటనా కుక్కితే ఏమైతే
చేతిలో పెట్టదు. కుక్కితే రక్తం పోదా పిచ్చిదన.
దుడ్లకు దుడ్లే ఉన్నాయి, ఈ పేర్లన్నీ ఎడబడగొట్టుకున్నాయి ముండా.
ఎవరై కలిసినాయో, ఎవరై కలిసిన ఆయన పేరు పవన్ కుమార్ కావచ్చు.
ఆ పవన్ కుమార్ దగ్గర పడ్డావా?
అబ్బా
ఆయన ఏమనకుర్రి.
లేవా?
నీ దగ్గర ఎందుకుంటాయి నువ్వు? నీ దగ్గర ఎందుకు లేవు? నీ దగ్గర పేర్లు లేవా?
దొడ్డి కొంగ ఏడేడ పెట్టుకున్నావా కదరా, పేర్లు బాగా పడైనాయి నీకు. దీనికి అంతగా కట్టినాయి ఎప్పుడు.
అయినా చెల్లె
ఇగో దుడ్డే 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 దుడ్డుకు దుడ్డే ఉంది.
దుడ్డే బర్రె కాదు.
ఏ దుడ్డేనా దుడ్డే?
మరి లేకపోతే ఇగురం లేనోళ్ళనే, ఇగురం లేనోళ్ళు అయితేనే పేర్లను కుక్కుతారు.
దుడ్డుకు దుడ్డు.
ఇగురం ఉన్న నాసొంటలు అయితే ఆ దుడ్లకు దుడ్ల ఉలువ దుడ్డు లెక్క ఉన్న పేర్లు తీసి నోట్లేసి నవ్వుతే మన రక్తం మనకి విడినట్టు ఉంటుంది. 20 రూపాయలు పెట్టి ఆకు కొనుక్కొని ఆకేసుకొని నోరు నవ్వులితే నోరు అంతా ఎర్రబడుతుంది. నోరు ఎర్రగైనట్టుంటే 20 రూపాయలు తప్పితే మన రక్తం మనకి విడినట్టే ఉంటుంది. మళ్ళా ఎక్కడిదక్కడ మంచిగా ఉంటుంది. ఇగురం లేని వాళ్ళు భూమి మీద వారేసి కుక్కుతారు.
మంచిగా చెప్తే అక్క నువ్వు ఏమైనా చెప్పమంటే నీ మాట.
మరి లేకపోతే
కోడలా
ఇగో ఇగో పట్టు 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 పట్టు. ఎవరో కోడలా అంటారేమే అక్క. నువ్వు నోటేసుకుంటావు వద్దా?
కోడలా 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 ఉన్నరాయే.
ఆగు
అగో అడిగలు ఎవరు అత్తురే?
అక్క. ఏమో ఎవరు కోడలా కోడలా అది మా అత్తన అయింది.
అల్లు ఎవలా ఎవలా కాదు, మన అత్తున్నది చెల్లే చెల్లో. మన అత్తున్నది మాదర్శి వెయ్యి నుంచి అత్త దగ్గరకు వేయినోళ్ళ మనం కాలేదు, అత్త మీద వాడి ఏడ్చిన వల్ల మనం కాలేదు.
మనకు
మరి నాయన ఇప్పుడు ఇల్లు తెచ్చుకొని అత్తున్నది మనకు తెలియనట్టే ఉండాలి.
మనం తెలవడట్టే ఉంది అక్క.
రాగానే మీద వాడు ఏడవాలే. చెల్లే ఇక నేను బాగా ఏడతా.
ఓ.
నేను బాగా ఏడ్చినప్పుడు ఒక 2 నిమిషాలు కాగానే ఊకుండు ఊకుండా నువ్వు ఊకుంచు. నువ్వే.